హరి ఓం. వీక్షకులారా, ప్రస్తుతం ఒక వార్త హల్చల్ చేస్తూ నా పరిశీలనకు వచ్చిందండి. ఈ పీకే చంబాకి పనికి మాలిన కూలివాడు, పిచ్చి కేకల, పిచ్చి కుంక కూడాను, రాజకీయాల్లో ఏ మాత్రం పరిణతి లేకుండా నటుడిగా వాడు ఏ ఎదవ వేషాలు వేసుకున్నా, ఎందుకంటున్నానంటే భీమ్లా నాయకో ఏదో సినిమాలో నోరు తెరిస్తే బూతులే, అలాంటి సినిమాలు చేసిన వాడి పట్ల పెద్దగా గౌరవాలు ఏమి లేవండి నా దగ్గర. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు తిరుపతిలో మృతులు, తొక్కిసలాట మృతుల తర్వాత ఈ జగన్ని వెళ్ళి అక్కడ గ్రీన్ ప్రాజెక్టో గ్రీన్ అనుకోనో ఏదో ప్రాజెక్టులో తెగ పొగిడేస్తున్నట్ట. వైసీపీ వాళ్ళంతా చంకలు గుద్దుకుంటూ దరువులు వాయిస్తున్నారు. అయ్యా వైసీపీ వారు, జగన్ కార్యకర్తలు, ఒక విషయం గమనించండి. డ్రామోజీ నుండి సంక్రమించిన లక్షణాలు చంబావైతే, చంబాకి కూలీకి ఊడిగం చేస్తున్న ఈ పీకే అనేవాడి లక్షణాలు అవి కాకుండా ఏముంటాయి? చంబావి డ్రామోజీవి ఏ లక్షణం అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అదే ఇప్పుడు డైవర్షన్కి మామూలుగా అయితే ఏం కూశాడు అంతకుముందు ఈ పిచ్చి కేకల, ఏ కూతలు కూశాడు? నువ్వెవడివి జగన్, నువ్వెవడివి జగన్ ఊగిపోతూ నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తా, నిన్ను నిన్ను అంటూ. అవతల వాడు ఒక ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్నాడు, ఆ కుర్చీ కన్నా గౌరవం ఉంటుందని కూడా లేకుండా అటువంటి వాడు ఈరోజు జగన్ని పొగిడేస్తున్నాడని అంటే నెగటివ్ డైవర్షన్ కుదరక ఇప్పుడు పాజిటివ్ డైవర్షన్ ఎత్తుకుంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ పట్ల స్పృహ లేకపోవడం అనంటే వైసీపీ వాళ్ళు ఎంతగా హైజాక్ చేస్తే అటువైపు వెళ్ళిపోతూ ఉన్నారు కదా. సామాన్యుల గురించి ఒక చిన్న కథ ఉంటుందండి. ఒక అమాయకుడు, వాడికి పెద్ద మన జ్ఞాపక శక్తి లేదు, కురస జ్ఞాప జ్ఞాపక శక్తి అంటే షార్ట్ మెమరీ. వాడికి కొత్తగా పెళ్ళయింది, భార్య కాపురానికి వచ్చింది, మంచి అమ్మాయి, ఒద్దిగ్గా కాపురం చేసుకుంటున్నారు. వీడు ఒకరోజు అత్తగారింటికి, అత్తగారంటే భార్య పినతల్లి ఉన్న ఊరికి వెళ్ళాడు ఏదో పని మీద, కాలినడకనే ఆ రోజులు వెళ్ళాడు. పని అయిన తర్వాత ఆవిడ్ని చుట్టపు చూపు చూశాడు, ఆవిడ భోజనం పెట్టింది. మంచిగా అక్కగారి అల్లుడు వచ్చాడు కదా అని ప్రేమ కొద్దీ బూరెలు వండి పెట్టింది. వీడికి అవి చాలా నచ్చాయి. ఒకటికి రెండు తిన్నాడు, వాడు బాగా తింటున్నాడని ఆవిడ ఇంకా వడ్డించింది, తిన్నాడు. ఇంకో నాలుగు కట్టి ఇమ్మంటావా అల్లుడు అని అడిగింది. వద్దులే అత్త, నా భార్య విశాలాక్షికి అన్ని వంటలు వచ్చు.